ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, జాలిగల మా నాయన, మీ ఘనమైన పాదములకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. ఈ సమయంలో మీ మాటలు విని గొప్ప కృప, గొప్ప భాగ్యం మాకు అనుగ్రహించేందుకు మీ స్తోత్రం. మీ మాటలను ప్రకటించే భాగ్యం అల్పుణ్ణి, అయోగ్యుణ్ణి, ఎందుకు పనికిరాని వాడనైన నాకు మీరు అనుగ్రహించినందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ప్రయాస తీసుకున్న జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని దీవించండి. కొత్తపల్లె టీసీసీ తెలుగు చర్చి కౌన్సిల్ వారిని జ్ఞాపకం చేసుకుంటే నాయన, ఈ కార్యక్రమానికి వారు సహకరించారు, అందుకు మీ స్తోత్రం తండ్రి. వినుచున్న ప్రతి బిడ్డను మీరు దీవించమని, మీ మాటలు మీ బిడ్డలకు ప్రయోజనకరంగా ఉన్నట్టుగా సహాయం చేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుని మాటలు వినే గొప్ప భాగ్యం జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి ద్వారా మనకు అనుగ్రహించినందులకు ఈ దేవుని స్తోత్రం. మీకు అందరికీ నా వందనములు. అదేవిధముగా జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారికి వింటున్న మీ అందరి తరపున వందనం తెలియజేస్తున్నాం. సంఘమునకు, సంఘ పెద్దలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మరొకసారి నేను వందనం తెలియజేస్తున్నాము. ఒక అంశాన్ని మనం విందాం. చల్లగానైనను ఉండు లేదా వెచ్చగానైనను ఉండు, నులివెచ్చనుగా ఉండకూడదు అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రకటన గ్రంథం నుండి లవొదికయ సంఘం వారికి దేవుడు రాయించాడు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 15వ వచనం. నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయనుద్దేశించున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయమున దేవుని మాటలు వినే గొప్ప భాగ్యం దేవుడు మనకందరికీ అనుగ్రహించాడు. అందుకు మరొకసారి దేవుని స్తోత్రం. లవొదికయ సంఘముకు వ్రాయబడింది. 14 వచనంలో లవొదికయ అని ఉంది. లవొదికయ ప్రాంతంలో ఆ సంఘస్థులు ఎట్లున్నారంటే వారి క్రియలు బాగలేవు. మన క్రియలు మనకు నచ్చుతాయి కానీ దేవునికి నచ్చవు. దేవుడు ఇష్టపడడు. మన క్రియలను దేవుడు ఇష్టపడాలి, మన పనులను దేవుడు ఇష్టపడాలి. 15వ వచనంలో అన్నాడు కదా, నీ క్రియలను నేను ఎరుగుదును, క్రియలు బాగలేవు. నువ్వు చల్లగానైనాను ఉండు, వెచ్చగానైనాను ఉండు, నులివెచ్చనగా ఉన్నావు, నేను నిన్ను ఉమ్మివేయనుద్దేశించున్నాను, నువ్వు వద్దు. అంటే ఒక సంఘాన్ని దేవుడు ఎప్పుడు వద్దనుకుంటాడు, ఎప్పుడు ఇష్టపడడు అంటే, అట్లు పాపంలో ఉంటారు, ఇటు ప్రార్థనలో ఉంటారు. అట్లయితే ఇష్టపడడు సంఘాన్ని. అది ఏ సంఘాన్నైనా, ఏ ఊరినైనా, ఏ ప్రాంతంలోనైనా, ఎవరినైనా, దైవ బిడ్డలను, దేవుని పిల్లలను. ఇప్పుడు లవొదికయ సంఘంలో ఉన్న వారికి ఏమంటున్నాడు? మీరు పాపంలో ఉండరు, ప్రార్థనలో ఉండారే. ఎట్లా అట్లయితే అంటే వీళ్ళు బ్యాప్టిజం పొందినారు, మళ్ళీ బార్లో కనబడుతూ ఉంటారు. మీరు చూడండి, ఆదివారం వచ్చేసరికి ఆరాధనకి వెళ్తారు. ఆరాధనకు వెళ్ళేస్తానే మళ్ళీ బార్లోకి వెళ్ళి మందు తెచ్చుకొని తాగి ఇంట్లో తిని నిద్రపోతుంటారు, లేదా కొట్లాడుతుంటారు.
ఒక క్రైస్తవులు బ్యాప్టిజం పొందిన వారు బారుకి వెళ్ళి కాదు రావాల్సింది, బ్రాందీ షాప్కి వెళ్ళి కాదు రావాల్సింది, ఆరాధనకి వెళ్ళి వచ్చి ఇంట్లో ఉండు, సైలెన్స్గా ఉండు, నీకు ఉన్న కాడికి తిని ఉండు, నీ డ్యూటీకి పో. మరుసటి రోజు నుంచి నీకు ఎంతసేపు ఉన్నా ప్రార్థన డ్యూటీ, ప్రార్థన పని. యవనస్తులకు ఒకవేళ చదువుకుంటుంటే కనుక చదువు ప్రార్థన అంతే, ఇంకా ఎక్స్ట్రాలు ఉండొద్దు, వేరేటి ఉండొద్దు. మీ క్రియలన్నీ ఎవరు చూడకపోయినా కూడా దేవుడు చూస్తూ ఉంటాడు. నరులందరినీ కూడా ఆకాశంలో నుండి ఆయన కనిపెట్టుచున్నాడు, 33వ కీర్తనలో అంటాడు. నరులందరినీ కూడా 13, 14, 15, 16, 17 వచనాలలో ఉంది. నరులందరినీ కూడా ఆయన ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు, పరలోకము నుండి కనిపెట్టుచున్నాడు. మీ క్రియలు, నువ్వు ఎక్కడుంటాడావు, ఎవరు చూడలేదులే అనుకుంటున్నావేమో. 139వ కీర్తనలో ఒక మహారాజుకు ఒక ఎంత భయంతో మాట్లాడుతున్నాడో చూడు. 139వ కీర్తన మొదటి వచనం, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు, నేను కూర్చునుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలము పుట్టక మునిపే నీవు నా మనసు గ్రహించున్నావు, నా నడకను నా పడక నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నింటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది, వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వెనుక ముందు దేవుడు నిన్ను ఆవరించి ఉన్నాడు. కొందరు పాపం చేయడానికి వెనక ముందు చూస్తారు ఎవరైనా ఉండరా లేదా అని. మందే మీరు తెచ్చుకునేరు తాగాల, వెనక ముందు చూస్తారు ఎవరైనా ఉండరా లేరా అని. ఎవరు లేకపోయినా దేవుడు ఉన్నాడు, దేవుడే సాక్ష్యం, ఇంకా ఎవరు ఎందుకు? లేదా భూమి ఆకాశం సాక్ష్యం. దేవుడు భూమి ఆకాశములను సాక్షులుగా ఉంచాడు. అంటే నరులమైన మన దగ్గర ఎవరు లేరని ఒకవేళ మనం అనుకుంటుంటాం కదా, ఎవరు లేరు లేని పాపం చేయడానికి సిద్ధపడతా ఉంటాం కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు ఉన్నా లేకపోయినా దేవుడు మన కొరకు 30వ అధ్యాయము ద్వితీయోపదేశ కాండంలో 19వ వచనంలో, నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను. మరణం జీవం, ఎవరు నీకు శిక్ష విధించకపోయినా నువ్వు చేసే పాపాలను బట్టి మరణం వస్తుంది. భూమి చూస్తూ ఉంది, ఆకాశం చూస్తూ ఉంది, శాపం వస్తుంది. నువ్వు చేసే క్రియలు సరి లేకపోతే ఈ భూమి ఆకాశం సాక్ష్యం చెప్తాయి. ఈ భూమి ఆకాశములే నీకు సాక్షులు. నీకు తీర్పు ఎవరో కాదు, కోర్టులో జడ్జి లేట్ అవుతుంది, నిదానంగా అవుతుంది. ఇప్పుడు చాలామంది కోర్టుకు వెళ్ళకపోయినా అనేక శిక్షలతో అనుభవిస్తూ చచ్చిపోతూ ఉంటారు. కోర్టు వేయవలసిన అవసరం లేక కోర్టు నువ్వు చేసిన దానికి ప్రజలు చూసి సాక్ష్యం చెప్తే కోర్టు శిక్ష వేస్తుంది జడ్జి గారు. సాక్షులు ఉంటే. మరి అన్ని దానిలలో సాక్షులు ఉండరు కదా. ఇప్పుడు ఎక్కడెక్కడో మీరు ఎక్కడంటే అక్కడ వ్యభిచారం చేస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. ఏ స్త్రీతో అంటే ఆ స్త్రీతో, ఏ పురుషునితో అంటే ఆ పురుషునితో. మరి అది అందరూ చూసిన వాళ్ళందరూ కూడా కోర్టుకు పోయి సాక్ష్యం చెప్తారా నువ్వు ఈ తప్పు చేసినావని? ఇంకోటి, నువ్వు కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెప్పినా కూడా ఇప్పుడు అది నేరం కాదు. వివాహేతర సంబంధం ఉండొచ్చు, తిరగచ్చు, అది నేరం ఏం కాదు. కానీ నువ్వు తిరిగినందుకు, తప్పు చేసినందుకు, నీ భార్య కాకపోయినా నువ్వు తిరుగుతుండవు, నీ భర్త కాకపోయినా నువ్వు తిరుగుతుండవు. ఈ తిరిగినందుకు భూమి చూసింది, ఆకాశం చూసింది, దేవుడు చూసినాడు. ఎవ్వరు చూడకపోయినా కూడా, కొందరు చూసినా కూడా పట్టించుకోరు. ఎవరిష్టం వాళ్ళది, నా ఇష్టం నేను తిరుగుతలే, ఎవరిష్టం వాళ్ళది అయిపోయింది. ఎవరు చూసినా ఎవరు పట్టించుకోరు. తిరగండి. దేవుడు ఒక సాక్షిగా భూమిని ఆకాశాన్ని ఉంచాడు. వెనక ముందు ఈ భూమి చూస్తూ ఉంటుంది, ఆకాశం చూస్తూ ఉంటుంది. నువ్వు ఏ తప్పు చేసినా భూమి మీదనే కదా. లేదా ఆకాశంలో చేస్తావు అనుకో, పైన ఎవరికి కనబడకుండా, లేదా విమానంలో వెళ్తావు, ఫ్లైట్లో వెళ్తా అంటావు. ఫ్లైట్లో కూడా పాపం ఉంటుంది. నువ్వు మందు తాగాలంటే ఫ్లైట్లో తాగొచ్చు. సిగరెట్ తాగుతావా తాగు, మందు తాగుతావా తాగు, టిఫిన్ చేస్తావా తిను, ఏం తింటావో తిను. అక్కడ కూడా పాపం ఉంది. పైన వెళ్ళేటప్పుడు ఫ్లైట్లో, ఇప్పుడు ఇతర దేశాలకు వెళ్ళాలా, నువ్వు వెళ్ళేటప్పుడు నువ్వు తాగుతావే మందు తెచ్చిస్తారు, నువ్వు తాగొచ్చు ఫ్లైట్లో. సిగరెట్ అయినా తాగుతావా తాగు, ఏ పాపమైనా చేయొచ్చు, ఎవరు పట్టించుకోరు. నువ్వు అక్కడ పైన ఆకాశం చూస్తుంది, కింద భూమి చూస్తుంది. అంటే ఈ మన పాపాలు ఎవరు చూడలేదులేని మనం అనుకుంటాం. కానీ నీ నడక నీ పడక దేవునికి తెలుసు, ఎక్కడ నడుస్తూ ఉండవు. నువ్వు అట్లయితే గిన ప్రార్థనలో ఉండవు, ఇటు పాపంలో ఉండవు, కాబట్టి నులివెచ్చనుగా ఉండవు. నువ్వు చల్లగానైనా ఉండు. చల్లగా ఉండే దేహాన్ని చచ్చిపోయిన దేహం అంటారు. చచ్చిపోయిన లేడు, బాడీ చల్లగా ఉంది అంటారు. ఇట్లా బాడీ మీద చేయి పెడితే లేదా చేయిని పట్టుకున్నా కూడా హీట్గా ఉన్నదనుకోండి, వెచ్చగా బ్రతికి ఉన్నట్టు. చల్లగా లేదనుకో, హీట్గా లేదనుకో, చచ్చిపోయినట్లు. అంటే నువ్వు దేవుని పని చేయకుండా ఉంటే గిన నువ్వు చచ్చిపోయినట్టే. పాపములో ఉంటే మీ అపరాధముల చేతను మీ పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా అంటాడు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం. అంటే చల్లగానైనాను అంటే చచ్చిపోతేనే కదా చల్లగా ఉండేది. నువ్వు పాపములో ఉంటే చల్లగా ఉన్నట్టు, నువ్వు పాపములో ఉంటే చల్లగా ఉన్నట్టు. నువ్వు ఇంకా మారుమనసు పొందకుండా బ్యాప్తిజం పొందకుండా పాపంలోనే ఉన్నావు అనుకో, నువ్వు అట్లయినా ఉండు, చల్లగా ఉన్నట్లే. అది ఎవరికి అభ్యంతరకరం కాదు. ఏమంటే చచ్చిపోతే నరకానికి పోతావు, అది చెడ్డ పేరు. భూమి నీకేం ఉండదు, దేవుని దగ్గర ఒక చెడ్డ పేరు అంటూ ఏముండదు, ఎట్లా నరకానికి వెళ్ళిపోతావు. కానీ అటు ప్రార్థనకు వెళుతూ కొందరు మీరు చూడండి, బ్యాప్తిజం పొందిన వాళ్ళల్లో ఉన్న పాపము బ్యాప్తిజము పొందని వాళ్ళల్లో లేదు.
బ్యాప్తిజమం పొందని వాళ్ళే మేలు, భయపడతారు, కొంచెమన్నా భయం ఉంటుంది ఒళ్ళులో. కానీ బ్యాప్తిజమం పొందిన వారు ఎంత ధైర్యంగా పాపాలు చేస్తూ ఉండరో, ఎంత విచ్చలివిడిగా పాపాలు చేస్తూ ఉండరో లవొదికయ సంఘంలో. అప్పుడు లవొదికయ సంఘంలోనే కాదు, 2000 సంవత్సరాల క్రిందట ఇప్పుడు మనమున్న సంఘాలలో మన దగ్గర కూడా జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ జరగడం లేదు చెప్పండి? ఏ ఊర్లో పాపం లేదు చెప్పు? ఏ సంఘంలో పాపం లేదు చెప్పు? తల్లిదండ్రులకు భయపడే వాళ్ళు ఎవరున్నారు చెప్పు? భర్తకు భయపడే వాళ్ళు ఎవరున్నారు చెప్పు? భార్యకు భయపడే వాళ్ళు ఎవరున్నారు చెప్పు? భక్తిగా భార్యను గౌరవించే వాళ్ళు ఎవరున్నారు? భార్యను గౌరవించేవాడివైతే పరాయి స్త్రీతో తిరుగుతావా? భర్తను గౌరవించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పు? భర్తనే గౌరవించేదానివైతే బయట నువ్వు తిరుగుతావా? తల్లిదండ్రులను గౌరవించే పిల్లలైతే మీరు అవమానకరమైన విషయాలన్నీ ఇంటికి తెస్తూ ఉంటారా? వారి మాట వినకుండా ఉంటారా? అంటే ఇది నులివెచ్చని జీవితం. ప్రార్థనకు వస్తారు, అటు పాపంలో ఉంటారు. ప్రార్థనకు వచ్చేదే ఆదివారం చూడండి, చర్చి అంతా హౌస్ఫుల్ అవుతుంది, నిండిపోతుంది. ఇక ఆదివారం నుంచి సోమవారం, సోమవారం నుండి మళ్ళీ శనివారం వరకు ఎక్కడెక్కడ కనబడుతుంటారు? సినిమా హాళ్ళల్లో, బ్రాందీ షాపులల్లో, అల్లరితో కూడిన ఆటపాటల్లో, డ్యాన్సుల్లో, లేదా మోసకరమైన ఆటలలో, లేదా ఎవరిని మోసం చేద్దామని, లేదా అబద్ధాలలో ఇలా ఉంటారు. ప్రకటన గ్రంథంలో ఒక మాట అన్నాడు. ప్రకటన గ్రంథంలో మనం గమనించినట్లయితే 21వ అధ్యాయము లేదా 22వ అధ్యాయంలో 15వ వచనము, కుక్కలను మాంత్రికులను వ్యభిచారులను నరహంతకులను విగ్రహారాధకులను అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడు వెలుపట నుందురు. కుక్కలంటే కుక్కలని కాదు, కుక్క స్వభావం గల వాళ్ళు. కుక్క స్వభావం ఏంటి? అది వాంతికైనా మళ్ళీ తింటుంది, వద్దని ముందు కక్కుతుంది, మళ్ళా తింటుంది. పాపం మనము చెయ్యము అని మారుమనసు పొంది బ్యాప్తిజం పొందింటాం, మళ్ళా పాపం చేస్తాం. అది కుక్కతో సమానం. బ్యాప్తిజం పొంది పాపం చేసే ప్రతి ఒక్కరు కూడా మీరు కుక్కలతో సమానం, గుర్తుపెట్టుకోండి. అది నేనైనా మీరైనా ఎవరైనా ప్రపంచంలో. రెండవదిగా మాంత్రికులు, మంత్రాలు. ప్రార్థనకు వస్తారు, మళ్ళా మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్తారు. బాప్తిజం పొందిన వాళ్ళే, ప్రభు బలలో పాలు పంపులు పొందిన వాళ్ళే, మళ్ళీ అక్కడ చేయి చూపించాం, ఇక్కడ చేయి చూపించాం, ఆ స్వామి కాడికి పోదాం, ఈ స్వామి కాడికి పోదాం, మంత్రగాళ్ళ కాడికి వెళ్తారు, లేదా జ్యోతిష్య దగ్గరికి వెళ్తూ ఉంటారు.
అంటే అప్పుడు నీకు దేవుని మీద నమ్మకం లేనట్టు, దేవుణ్ణి నువ్వు సరిగా నమ్మనట్టు, నువ్వు నులివెచ్చనగా ఉన్నావు. మూడోది వ్యభిచారులు. మారు మనసు పొంది బాప్తిజం తీసుకున్నావు, పాపంలో ఉండవు. బాప్తిజం పొందనోళ్ళు పరిశుద్ధంగా ఉండరు కొందరు. ఏ స్త్రీతో తిరగకుండా, ఏ పురుషునితో తిరగకుండా బాప్తిజం పొందని వాళ్ళు ఎంతోమంది పరిశుద్ధులుగా ఉండారు. కానీ పొందిన వాళ్ళు చెడిపోతూ ఉండారు. నిలువెచ్చని జీవితం. నరహంతకులు అన్నాడు. ఎంతమంది మనుషులను చంపడానికి వెళ్ళడం లేదు. ఈరోజు క్రైస్తవులైన వారు రాజకీయ నాయకుల దగ్గర మనుషులను కొట్టడానికి, తిట్టడానికి, చంపడానికే ఉండరు. ఎమ్మెల్యేల దగ్గర కానీ ఎంపీల దగ్గర కానీ క్రైస్తవులైన వారే, చర్చికి వెళ్ళే వాళ్ళే నరహంతకులుగా ఉన్నారు. డబ్బిస్తే ఎవరినైనా కొడతారు, ఎవరినైనా తిడతారు. వాళ్ళు మీకు ఏ హాని చేయకపోనీలే, రాజకీయ నాయకుని తరపున మీరు కొట్టడానికి, తిట్టడానికి, చంపడానికి వెళ్తూ ఉంటారు. మీకు మందు మాంసం ఉంటే చాలు, డబ్బు ఉంటే చాలు. అది నులివెచ్చని జీవితం. అది క్రైస్తవుల్లో ఉండకూడదు. విగ్రహారాధన. విగ్రహారాధన చూడండి, ఎన్నోది? 1 2 3 4 5, ఆరోది విగ్రహారాధన. ప్రకటన గ్రంథం 22:15 విగ్రహారాధన. ఇప్పుడు కొందరు పనులకు వెళ్తారు, బేల్దారి పనికి కానీ, ఫిల్టర్ పనికి కానీ, ఏ పనులకన్నా కానీ రకరకాలుగా పనులకు వెళ్తారు. ఆ పనులకు వెళ్ళినప్పుడు అక్కడ టెంకాయ కొట్టి పూజించండి అంటే దానికి కూడా మొక్కుతారు. విగ్రహారాధన, రాయికి కూడా మొక్కుతారు. మొక్కమంటే మొక్కుతారు. లేదా నేను బోరు పనికి వెళ్ళేవాడిని, అక్కడ పల్లవోళ్ళు వాళ్ళం అందరం కలిసి వెళ్తాం. అక్కడ టెంకాయ కొట్టినప్పుడు వాళ్ళు మొక్కుతారు. ఈ కూలి పని చేసే క్రైస్తవులం కూడా మొక్కమంటే మొక్కుతారు. ఏం కాసేపు మనకు కూలి రావాలే, మొక్కుతే ఏముందిలే అని మొక్కుతారు. అంటే అప్పుడు నువ్వు నులివెచ్చని జీవితమే కదా, మొక్కుతే ఏముంది, మనకు డబ్బు వస్తుంది. లేదా దక్షిణ పెట్టింటారు ఆడ 100, 500, 1000 ఎంతో. ఆ దక్షిణ కోసం, ఆ 100 రూపాయల కోసం కకృతి పడి ఆ జీవం లేని రాయికి మొక్కుతారు. లేదా అక్కడ ఇనప సామాన్లు ఉంటాయి, ఆకరు కానీ ఏదో ఒకటి సామాన్, దానికి మొక్కుతారు రాయికి. అంటే నులివెచ్చని జీవితంలో నువ్వు ఉండవు, నిన్ను ఉమ్మివేయను ఉద్దేశించుచున్నాడు. డబ్బుకు ఆశపడి, తిండికి ఆశపడి, లేదా మనిషి మాట కోసం, మనిషి ఏమన్నా బాధపడతాడేమో అని మొక్కుంటుంటారు. నువ్వు మనిషి బాధపడతాడని మొక్కితే మనిషి కాదు నిన్ను చేసింది, పుట్టించింది దేవుడు పుట్టించినాడు, దేవుడు చేసినాడు. ఈ భూమిని ఆకాశం దేవుడు చేసినాడు. తిండి కోసం ఏమన్నా మొక్కుతాడేమో, ఏలియాకు కాకులతో రొట్టె మాంసం వచ్చింది. తిండి కోసం మొక్కడం, డబ్బు కోసం మొక్కడం, అది నులివెచ్చని జీవితం. క్రైస్తవులే మళ్ళా విగ్రహారాధికులు వాళ్ళు చేస్తూ అంటారు, వాళ్ళని మనమేం అనకూడదు, మనకు అవసరము లేదు. మొక్కుతే మొక్కని వాళ్ళని ఎవరు ఏమంటారు. కానీ ప్రార్థనకు వస్తూ క్రైస్తవులుగా ఉంటూ క్రైస్తవులం అనిపించుకుంటూ మేము కూడా సంఘస్థులమే అంటూ మేము కూడా సంఘ పెద్దలమే అంటూ నులివెచ్చని జీవితం ఇది. మళ్ళీ ప్రార్థనకు పోవడం, మళ్ళీ మేము క్రైస్తవులమే, మేము సందా కడతాండం. ఎందుకు నీ చందా అంటే నువ్వు సందా కడితే పెద్ద గొప్పవాడివా? యేసుక్రీస్తు ప్రాణం ఇచ్చాడు నీకోసం, నువ్వు సందా కట్టమైన చెత్త నీ సందా. నీ సందా ఒక చెత్త, నువ్వు ఒక చెత్త. నువ్వు చెత్తతో సమానం. చెత్తనే మేలుగా ఉపయోగపడుతుంది. చెత్త ఎనుములన్నది పశువులైనా తింటాయి, ఎడ్లైనా తింటాయి. నిన్ను పశువులు తినవు, ఎడ్లు తినవు. చచ్చిపోతే బూడుస్తారు. నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వు కుళ్ళు కంపు కొడుతుంది నీ శరీరం. ప్రేమైన దేవుని బిడ్డలారా, చెత్త కంటే హీనం. ఎంత దర్జాగా మాట్లాడుతూ ఉంటారు, ఎంత గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. నిలువెచ్చని జీవితం వదిలిపెట్టుకోవాలా. ఇంకా కొందరు ఎక్కడికైనా కానీ విగ్రహారాధన అంటే గిన అక్కడ పొట్టేళ్ళు కోసారంటే చాలు తిండి కోసం ఎగబడిపోతూ ఉంటారు తినడానికి. కుక్కలు తినడానికి ఎగబడేది, ఆతురపడేది. మీరు కుక్కలతో సమానం. కుక్క జీవితాన్ని, కుక్క బుద్ధిని మార్చుకోండి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇక ఏడవది, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడు వెలుపట నుందురు. ఎప్పుడూ అబద్ధాలే, లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు అబద్ధాలే. వీరందరూ కూడా వెలుపట ఉంటారు. నులివెచ్చని జీవితము నీకుంటే గినా నిన్ను వెలుపట వేస్తారు. నులివెచ్చని జీవితం పోగొట్టుకో. నులివెచ్చని జీవితం, వెచ్చగా ఉండడం అంటే బ్రతికి ఉన్నాడు అని, బ్రతికి ఉన్న వాళ్ళు దేవుని పనిలో ఉంటారు, బ్రతికి ఉన్న వాళ్ళు సహకారంలో ఉంటారు. ఒక మాట ఉంది, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనం. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయం చేయమని నేను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. సహకారుల పేర్లు జీవగ్రంథంలో ఉన్నాయి. సహకరించిన వాళ్ళు వెచ్చని వాళ్ళు. వెచ్చగా ఇప్పుడు బాడీలో నేను వెచ్చగా ఉంటా, మీరు వాక్యం వినేవాళ్ళు మీరు వెచ్చగా ఉంటారు. ప్రాణం ఉంటే వెచ్చగా ఉంటారు. కదులుతాం, మన చేతులు కదులుతాయి, నోరు కదులుతుంది, కళ్ళు కదులుతాయి, కాళ్ళు కదులుతాయి, మొత్తం టోటల్గా బాడీ అంతా కదులుతుంది. వెచ్చగా ఉంటే, ప్రాణం ఉంటే, జీవం ఉంటే. ఇప్పుడు ఈ యొక్క ఇద్దరు కూడా యువదియా సుంటుకే ఫిలిప్పీ సంఘస్థులు సువార్తకు సహకరిస్తూ ఉన్నారు తమ ధనాన్ని. వాళ్ళను వెచ్చగా ఉన్న వాళ్ళు అంటారు. ప్రార్థనకు పోతుంటారు వెచ్చగా ఉన్న వాళ్ళు.
ప్రాణం ఉన్న వాళ్ళు శరీరంలో. వాక్యం వింటంటారు, వెచ్చగా ఉన్న వాళ్ళని అర్థం. చదువుతుంటారు, వెచ్చగా ఉన్న వాళ్ళని అర్థం. పాడుతుంటారు, వెచ్చగా ఉన్న వాళ్ళని అర్థం. చర్చిలు ఏదైనా లేకుంటే తెస్తుంటారు వస్తువులు, వెచ్చగా ఉన్న వాళ్ళని అర్థం. దేవుని మందిరంలో ఏం తక్కువన్నా చూసుకుంటుంటారు వాళ్ళు, వెచ్చగా ఉన్న వాళ్ళని అర్థం. సేవకులు ఎవరైనా వస్తే ఏదో కలిగిన కాడికి నీళ్ళు టీయో టిఫోనో ఇస్తూ ఉంటారు, వెచ్చగా ఉన్న వాళ్ళని అర్థం. మందిరంలో ఏ వస్తువులు మైకు లేకపోతే తెస్తూ ఉంటారు, వెచ్చగా ఉన్న వాళ్ళని అర్థం. మ్యాట్లు కానీ సాపలు కానీ కూర్చోడానికి లేకపోతే తెస్తూ ఉంటారు, వెచ్చగా ఉన్న వాళ్ళని అర్థం. చైర్స్ లేకుంటే చైర్స్ తెస్తారు, వెచ్చగా ఉన్న వాళ్ళని అర్థం. వెచ్చగా ఉండే వాళ్ళు ఈ పనులు చేస్తారు. మందిరమే బాగలేదు, కొత్త మందిరాన్నైనా కట్టుకుందామని కట్టుకుంటుంటారు, డబ్బులు పోగు చేసుకొని, వెచ్చగా ఉన్న వాళ్ళని అర్థం. ఈరోజు సువార్తకి వెళ్దాం, ఒక ఆత్మను రక్షించుదాం బయటి సంఘాలకు వెళ్ళి అని బయటి ఊర్లకు వెళ్ళి సువార్త ప్రకటిస్తూ ఉంటారు, వెచ్చగా ఉన్న వాళ్ళని అర్థం. అంటే వెచ్చగా ఉన్న వాళ్ళు అంటే ప్రాణం ఉన్న వాళ్ళు, కదిలేవారు అని అర్థం. దేవుని పనిలో నువ్వు కదులుతున్నావా? నీ పనికి కాదు, నీ ఇంటి పనికి కాదు, నీ ఒంటి పనికి కాదు, దేవుని పనికి నువ్వు కదులుతున్నావా? పాపానికి నువ్వు కదులుతే చల్లగా ఉన్నట్టు, దేవుని పనికి నువ్వు కదులుతే వెచ్చగా ఉన్నట్టు. కానీ నులివెచ్చనుగా ఉన్నావనుకో, నులివెచ్చని జీవితం అంటే అటు చల్లగా కాకుండా ఇటు వెచ్చగా కాకుండా. ఉదాహరణకు కోమాలో ఉన్నాడు అనుకోండి వ్యక్తి, అటు చచ్చిపోలే అటు బ్రతకలే, చల్లగా లేడు. కోమాలో ఉండే వాళ్ళు ఎటుంటారంటే చెయ్యి కదిలించలేరు, లేదా చచ్చిపోయినట్టు కాదు, ప్రాణమేమో ఉంటుంది కానీ కదలడు, చలనం ఉండదు, కదలకుండా అట్లే ఉంటాడు కోమాలో ఉండే వాళ్ళను. నులివెచ్చని జీవితం అంటే అటు చచ్చిపోయినట్టు కాదు, ఇటు బ్రతికినట్టు కాదు. అంటే అటు పూర్తి బ్రతికినట్టు కాదు, పూర్తి చచ్చినట్టు కాదు. నులివెచ్చని జీవితం అంటే క్రైస్తవులు అటు పూర్తి పరిశుద్ధంగా కాదు, అటు పూర్తి అపవిత్రంగా కాదు. అంటే ప్రార్థనకు పోతాం, మళ్ళా పాపం చేస్తాం, ప్రార్థనకు పోయేదే మళ్ళీ పాపం చేసేదే, అబద్ధాలు ఆడేదే, మోసం చేసేదే, కొట్లాడేదే, అసూయలు పెంచుకునేదే, ద్వేషాలు పెంచుకునేదే, సనుక్కునేదే, గొనుక్కునేదే. దేవుని పని ఏనాడు అభివృద్ధి చెందింది కాదు. నువ్వు బ్రతికి ఉండావంటే నీతో దేవుని అభివృద్ధి చెందాల, నువ్వు వెచ్చగా ఉన్నట్టు అర్థం. ఇక్కడ యువదియా సుంటుకే వాళ్ళిద్దరూ వెచ్చగా ఉన్నారని అర్థం. వాళ్ళతో సేవ జరిగింది, వాళ్ళ ధనాన్ని ఖర్చు చేసినారు. లేదా పౌలు నా పరుగు కడముట్టించి తిని సువార్తలో అనేక సంఘాలను మార్చాడు, అనేక వాక్యాలు చెప్పాడు. నా తల్లి గర్భంలో నేను పడినది మొదలుకొని దేవుడు నన్ను ప్రత్యేకపరుచుకున్నాడు, వెచ్చగా ఉండాలని, దేవుని పని చేయాలి అని. గలతీలకు వ్రాసినటువంటి పత్రికలో 1వ అధ్యాయంలో 15వ వచనంలో, అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనులలో తన కుమారుని ప్రకటించవలెనని, ప్రకటించడానికి నన్ను ఏర్పరచుకున్నాడు. నేను ప్రకటిస్తున్నాను, వెచ్చగా ఉన్నాను, దేవుని పని చేస్తున్నాను.
తన కుమారుని ప్రకటించాలి. తల్లి గర్భంలో నన్ను దేవుడు మరి పుట్టించింది అందుకే, నన్ను ప్రేమించింది అందుకే, నన్ను కాపాడుకున్నది అందుకే, నన్ను బ్రతికించింది అందుకే. మరి నిన్ను బ్రతికించింది ఎందుకు? నులివెచ్చనిగా ఉండమనా, వెచ్చగా ఉండమనా? వెచ్చగా ఉండే వారి జీవితాలన్నీ కూడా ఎంత గొప్పగా బైబిల్లో ఒక చరిత్ర ఉంది చూడండి. వెచ్చగా ఉండే వాళ్ళందరూ కూడా దేవుని కొరకు పని చేస్తూ వచ్చినారు, దేవుని కొరకు ప్రయాసపడతా వచ్చినారు. సంఘస్థులైతే తమ ధనాన్ని పోగు చేస్తూ ఖర్చు చేస్తూ దేవుని పని జరిగిస్తూ వచ్చినారు. సువార్థికులైతే అనేక పట్టణాలకు అనేక ప్రాంతాలకు వెళ్తూ జరిగిస్తూ వచ్చినారు. ఈ రాత్రికాల సమయమున నువ్వు మనుషులకు ఏమైనా భయపడి నులివెచ్చనుగా ఉన్నావా? విగ్రహారాధనప్పుడు విగ్రహానికి మొక్కడానికి మనుషులు ఉంటే గినా మనుషులను బట్టి కొందరు మొక్కుతారు, పెద్ద ఆయన ఉన్నాడు అని. ఉదాహరణకు మీరు ఒక యజమాని దగ్గర పనిచేస్తూ ఉండరు. యజమాని ఏమన్నా అనుకుంటాడేమని యజమాని ముందు వాళ్ళతో పాటు మీరు మొక్కుతారు. లేదా ఒక రాజకీయ నాయకుని దగ్గర ఉండరు, ఆయన విగ్రహారాధికుడు, మీరు క్రైస్తవులు, ఆయన మొక్కినాడు అనుకో మీరు మొక్కుతారు. కానీ బైబిల్లో షద్రకు మేషాకు అబేద్నెగో ఉన్నారు దానియేలు, వాళ్ళు మొక్కలే. అగ్నిగుండంలో అయినా నువ్వు బెయ్యి, వాళ్ళు ఒక యజమాని కింద ఉండరు, ప్రపంచాన్ని పరిపాలించే రాజు దగ్గర ఉండరు. వాళ్ళు ప్రపంచాన్ని పరిపాలించే రాజు దగ్గర ఉన్నా కూడా రాజుకే ఎదురు జవాబు చెప్తారు, రాజునే ఎదిరించుతారు, మేము మొక్కము అంతే అని. అదే నువ్వు చెప్పగలవా? నువ్వు చిన్న ప్రెసిడెంట్కి భయపడతావు, చిన్న ఎమ్మెల్యేకి భయపడతావు, చిన్న ఎంపీకి భయపడతావు, చిన్న ముఖ్యమంత్రికి భయపడతావు, చిన్న ప్రధానమంత్రికి భయపడతావు. ప్రపంచాన్ని పరిపాలించే రాజు దగ్గర అంటే నువ్వు మొక్కమంటే ఎందుకు మొక్కవు? నువ్వు ఇంకా ఈజీగా మొక్కుతావు, అంత పెద్ద ఆయన కదా, గొప్పవాడు కదా అని. కానీ షద్రకు మేషాకు అబేద్నెగో వెచ్చగానే ఉండరు, మేము మొక్కము అంటే వాళ్ళలో ఒక పట్టుదల, దేవుని కొరకే బ్రతకాలి, దేవుని కొరకే జీవించాలి, పాపం అంటుకోకూడదు. భక్తి అంటే ఇహలోక మాలిన్యం ఏది అంటుకోకుండా బ్రతకాలి, అది భక్తి. యాకోబు రాసిన పత్రికలో అంటాడు కదా, యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 27వ వచనం, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రము నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యం తనకు అంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. భక్తి అంటే అదే. అంటే విధవరాలను సన్మానించడానికి, గౌరవించడానికి, సహాయం చేయడానికి వెళ్ళు, నువ్వు వెచ్చగా ఉన్నట్టు. వెచ్చగా బాడీలో వెచ్చతనం ఉంటే ప్రాణం ఉన్నట్టు, వెచ్చదనం ఉంటే జీవం ఉన్నట్టు. ఏ సాయమైనా చేస్తాం, జీవం లేకపోతే ఏం చేస్తాం? నేను చచ్చిపోతే ఏం చేస్తా? ఏ సాయం చేయలేను, ఏ మేలు చేయలేను. నేను బ్రతికుంటా కాబట్టి ఏ మేలైనా చేస్తా, ఏ సాయమైనా చేస్తా, నా దగ్గర ఉంటే, లేకుంటే కాదు. అంటే బ్రతికి ఉన్నందుకు మనం ఏ సహాయం చేశాము దేవుని సంఘములో? వెచ్చగా ఉండే వాళ్ళు సహకరిస్తూ ఉంటారు. ఇంకోటి, ఇహలోక మాలిన్యము అంటించుకోకుండా ఉంటారు. పశువులు వస్తూ ఉన్నాయి, పేడ అంటించుకోకుండా జాగ్రత్త పడతాం. పందులు పోతూ ఉన్నాయి, పంది మీద ఉన్న బురద అంటించుకోకుండా జాగ్రత్తగా సైడ్ అవుతాం. నువ్వు ఏ పాపం అంటించుకోకుండా సైడ్ అవుతాండవు. ఏ పాపానికి పిలిచినా నువ్వు పోతావు. మందు తాగని పిలిస్తే నువ్వు పోవా? సారాయి తాగని పిలిస్తే నువ్వు పోవా? మందు త్రాగడానికి, డ్రింకు తీసుకోవడానికి నువ్వు పోవా? వ్యభిచారానికి నువ్వు పిలిస్తే పోవా? నరహత్యకు నువ్వు పిలిస్తే పోవా? మందు మాంసం అంటే నువ్వు పోవా? నువ్వు అన్ని మాలిన్యాలు అంటించుకుంటా ఉండవు. ఈరోజు క్రైస్తవ సంఘములో అంటే లేని మాలిన్యం ఏదింది? అంటించుకోని వాళ్ళు ఎవరున్నారు? వాక్యం చెప్పే బోధకులు అట్లే ఉన్నారు, సంఘ పెద్దలు అట్లే ఉన్నారు, సంఘస్థులు కూడా అట్లే ఉన్నారు. అందరూ అంటే అందరూ అట్లే తయారైపోతూ ఉన్నారు. కొన్ని మందిరాలలో ఆదివారం ఆరాధనకు పోయినా కూడా 10 మంది, 20 మంది, 30 మంది అంతే. ఉండడం 200 కుటుంబాలు ఉంటాయి, ఉండడం 300 కుటుంబాలు ఉంటాయి, ఉండడం 100 కుటుంబాలు ఉంటాయి. ఇంటికి ఒకరు పోయినా కూడా 100 మంది అవుతారు. కానీ ఎందుకు దేవుని మందిరంలో భక్తికి సంబంధించి నువ్వు పోలేదు చూడు, అదే భక్తిహీనతకు సంబంధించి ఎక్కడ చూసినా మీరే ఉంటారు. తిండి కాడ మీరే ఉంటారు, త్రాగడం కాడ మీరే ఉంటారు, కొట్లాటకు మీరే ఉంటారు. పాపానికి సంబంధించి నువ్వు ఉంటావు. నులివెచ్చని జీవితం మానుకో, నులివెచ్చని జీవితాన్ని తీసేసుకో, నువ్వు భక్తిగా ఉండు. స్తెఫెను గురించి మనం ఒక మాట చదివితే అపోస్తుల కార్యములలో ఒక మాట చాలా గొప్పగా వ్రాయబడింది. అపోస్తుల కార్యములు 6వ అధ్యాయంలో 10వ వచనంలో, మాటలాడుటయందు అతడు అగుపరిచిన జ్ఞానమును అతన్ని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయిరి. 6వ వచనం 9వ వచనంలో, అప్పుడు అందులో 6వ అధ్యాయము 9వ వచనంలో, అప్పుడు లిబెర్తి మలదనబడిన సమాజములోను, కురేనీల సమాజములోను, అలెగ్జాంద్రియల సమాజములోను, కిలికియా నుండి ఆసియా నుండి వచ్చిన వారందరిలోనూ కొందరు వచ్చి స్తెఫెనుతో తర్కించిరి గాని మాటలాడుటయందు అతడు అగుపరిచిన జ్ఞానమును అతన్ని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయిరి. వీళ్ళు స్తెఫెన్ను వీళ్ళ వైపు తిప్పాలి అని దేవుని వైపు తిప్పకుండా, నువ్వు భక్తిగా లేకుండా నువ్వు కూడా పాపంలో ఉండు, నీకెందుకు దేవుని పని, నీకెందుకు దేవుని సేవ అని తర్కించుతూ ఉన్నారు. వద్దు దేవుని గురించి ప్రకటించాకు అని. కానీ అతడు అగుపరిచిన జ్ఞానం అనింది. జ్ఞానం అగుపరిచినాడో, భయభక్తిని అగుపరిచినాడో, నేను జ్ఞానాన్ని విడిచిపెట్టను, దేవుణ్ణి విడిచిపెట్టను, నేను భక్తిగానే ఉంటా, నేను భక్తిగానే ఉంటా. అదే మీరు అంటారా భక్తి జీవితాన్ని విడిచిపెట్టు అంటే మీరు జ్ఞానంగా మాట్లాడతారా?
ఎదుటి వాళ్ళు ఎదిరించలేనంతగా వారితో మీరు మాట్లాడతారా? వాళ్ళు ఎదిరించితే మీరు సైలెన్స్ అయిపోతారు. దేవుడు లేడంటే లేకుంటే మా ఇంట్లో అంటారు. లేదా యేసుక్రీస్తు దేవుడు కాదు, పరిశుద్ధుడు కాదు అంటే కాదులే అంటారు. అట్లా దేనికైనా మీరు ఒప్పుకుంటారు. పేరు క్రైస్తవులే, పేరు క్రైస్తవులే, ఏదో బతకడానికి చెప్పుకుంటూ ఉంటారు సమాజంలో. లేదా కొందరు విగ్రహారాధికుల దగ్గర దేవుని పాట మనం క్రీస్తు పాట పాడినామనుకో, పక్కన ఏమంటారు కొందరు, పాడాకు పాడాకు వద్దు వద్దు అంటారు. మనల్ని చూస్తే మాలళ్ళు అనుకుంటారు, తక్కువ వాళ్ళు అనుకుంటారు అని. తక్కువ వాళ్ళు అని ఎప్పుడు అనుకుంటారంటే నువ్వు బతికే నీచమైన బతుకును చూస్తే, నీ బుద్ధులు చూస్తే తక్కువ వాళ్ళు అనుకుంటారు. తక్కువ బుద్ధి కనబడితే కించ బుద్ధి అంటారు దాన్ని. నువ్వు బుద్ధిలో కించెత్తుగా ఉంటే గిన, కించ బుద్ధితో ఉంటే గిన నీచులు అనుకుంటారు. నువ్వు పరిశుద్ధునివైతే ఏ తప్పు చేయకుండా దేవుని పాట పాడితే నిన్నేంటికి అనుకుంటారు? అదే నువ్వు భక్తిపరునివైతే ఎందుకంటారు? అన్నారు కదా, అన్నారు. నులివెచ్చని జీవితంతో ఉంటే నిన్ను అంటారు. నులివెచ్చని జీవితం కాదు కనుక ఏమన్నారు? నులివెచ్చని జీవితం కాకుంటే తక్కువని ఏంటికైతావు? యేసుక్రీస్తు రాజులైన యాజక సమూహంలో ఒకనిగా చేసాడు. నువ్వు రాజువో, నువ్వు యాజకుని, నువ్వేంటికి తక్కువైతావు? వాళ్ళు తక్కువ నీ ముందు, అది నువ్వు తెలుసుకో. ప్రేమన దేవుని ద్వారా నులివెచ్చని జీవితం మానుకోండి. ఇప్పటికైనా వెచ్చగా ఉండండి, పరిశుద్ధులుగా ఉండండి, రాజులైన యాజక సమూహంలో ఒకరిగా ఉండండి. ప్రార్థన చేసుకుందాం, తలలంచండి. ప్రేమగల మా తండ్రి బల స్తోత్రం నాయన. నిలువెచ్చని జీవితం విడిచిపెట్టి సంఘస్థులందరూ వెచ్చని జీవితం కలిగినట్టు సహాయం చేయండి, పరిశుద్ధులు ఉన్నట్టు సహాయం చేయండి. మరి జోసెఫ్ సార్ చనిపోయినా వారి కుటుంబీకులను ఓదార్చమని యేసుక్రీస్తుని అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ కృపయు ఇప్పుడు సదాకాలం తోడుగాక, ఆమేన్.